ఒక విలేకరి అడిగిన ప్రశ్నకు tdp, janasena, bjp పొత్తు కుదిరింది, దానిపైన మీ సమాధానం ఏమిటి అని. ఇది ప్రజలకు స్పష్టంగా చెప్పాల్సిన అవసరము, బాధ్యత మాపై అయితే ఉంది.
కనీసం దండం పెడితే నమస్కారం పెట్టినటువంటి సంస్కారం ఈ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిది. అది ఈయన అహంకారం.
భార్యనే చూసుకునే వాడు దేశాన్ని ఏం చూసుకుంటాడు అధ్యక్ష. కుటుంబాన్నే చూసుకోలేని వాడు దేశాన్ని ఏం చూసుకుంటానని అడిగాడు.
ప్రధానమంత్రి నేనేదో వాచ్మెన్ అంటాడు, ఈయన వాచ్మెన్ కాదు, దగాకోరుగా తయారయ్యాడు. నరేంద్ర మోడీ కరుడుగట్టిన ఉగ్రవాది, మంచివాడు కాదు. నరేంద్ర మోడీ ఈ దేశం ఉండడానికి అర్హత లేదు. మనకు అన్యాయం చేసిన వ్యక్తి ఈ నరేంద్ర మోడీ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో bjp లేదు, మనతో పొత్తు పెట్టుకున్నా గెలిచారు. వాళ్ళతో పొత్తు పెట్టుకోకపోతే ఇంకో పది సీట్లు ఎక్కువ వచ్చేటి మనకు. నాకంటే మొన్నొచ్చాడు రాజకీయాలకి నరేంద్ర మోడీ, నా కథలు నేర్పిస్తున్నాడు. ఉందా సిగ్గుందా ఆయనకు? సిగ్గు, లజ్జ, ఒక స్థానం, ఏం గౌరవం లేని వ్యక్తి. గ్రామంలో ఉండే చిన్న కార్యకర్త ఈ నరేంద్ర మోడీ కంటే థౌజండ్ టైమ్స్ బెటర్ తమ్ముళ్ళు. అదే వాళ్ళ యొక్క స్తోమత. ఈ ప్రధానమంత్రి ఎంత అబద్ధాలు కోరంటే మాట్లాడితే అసత్యం తప్ప అబద్ధం తప్ప పొట్టగొట్టినా నిజం ఎప్పుడూ మాట్లాడు తమ్ముళ్ళు. అలాంటి ప్రధానమంత్రి ప్రధానమంత్రి.
ఒక్కసారి ప్రజలను గమనించమంటానా ఈ ముగ్గురిని? ఒక రెండు నిమిషాల్లో నేను నేను గమనించి నేను చెప్తా, మీరు కూడా గమనించండి ప్రజలారా. నరేంద్ర మోడీని తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టినాడు చంద్రబాబు నాయుడు. పెళ్ళాన్ని పోషించలేని వాడు, పెళ్ళాన్ని సాగలేని వాడు, పెళ్ళాన్ని చూసుకోలేని వాడు ఈ దేశాన్ని ఏం చూసుకుంటాడు అన్నాడు. మన రాష్ట్రంలోకి వచ్చి లోపలేసి జైల్లో వేస్తాము అన్నాడు. పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు ఎట్టంటే అటు తిట్టినాడు. చంద్రబాబు నాయుడు మోడీని తిడితే చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ తిట్టినాడు. లోకేష్ అయితే ఎట్టంటే అట్లా మాట్లాడినాడు పవన్ కళ్యాణ్, దరిద్రంగా మాటలు మాట్లాడినాడు. తెలుగుదేశం పార్టీ సర్వనాశనం చేసింది ఈ రాష్ట్రాన్ని, చంద్రబాబు నాయుడు వరస్ట్ ఫెలో. లోకేష్ ఎట్లంటే అట్లా మాట్లాడినాడు, ఇంకోటి ఇంకోటి అని చెప్పి మాట్లాడినాడు. లోకేష్ పవన్ కళ్యాణ్ తిట్టినాడు, పవన్ కళ్యాణ్ మోడీని తిట్టినాడు, పాసిపోయిన లడ్లు ఇచ్చారా అని చెప్పి. మోడీ చంద్రబాబు నాయుడును వీళ్ళందరూ ఇన్ని తిట్టినా కూడా ఈ రోజు మళ్ళీ దగ్గర తీసుకున్నారు. అంటే వీళ్ళు ముగ్గురు ట్రయాంగిల్ లవ్ అన్నట్టు ట్రయాంగిల్ ఎనిమిస్. ఒకరంటే ఒకరికి సరిపోదు, ఒకరి మీద ఒకరికి నమ్మకం లేదు. మోడీకి చంద్రబాబు నాయుడు అంటే ఉర్వే సరిపోదు, చంద్రబాబు నాయుడు అంటే దొంగ అని మోడీ ఉద్దేశం. చంద్రబాబు నాయుడుకు మోడీ అంటే గన తరంగారు మనకి ఇల్లు అవసర నిమిత్తం ఉండాల్సిందే అని. పవన్ కళ్యాణ్ అంటే చంద్రబాబు నాయుడు ఉర్వే పెద్దగా సదభిప్రాయం లేదు, పప్పు లేక కరివేపాకు వాడుకున్నట్టు వాడుకోవాలని. పవన్ కళ్యాణ్ ఏదో నరేంద్ర మోడీ పార్టీ లేక దూరుకుంటే పొత్తులో ఉంటే రేపదన ఎంపీనో రాజ్యసభ ఏదైనా ఇస్తారో అని చెప్పి ఆయన. అంటే ఒకరికి ఒకరు సరిపోదు, ఒకరి మీద ఒకరికి నమ్మకం లేదు. వీళ్ళ పొత్తు అవిశ్వాసం మీద నడుస్తుంది, నమ్మకం మీద పొత్తు నడసలే. నమ్మకాలు లేక ఇష్టము లేక కష్టమైనప్పటికీ ఉండే పొత్తు. మరి ప్రజలు అనొచ్చు, ఇష్టం లేనప్పుడు కష్టమైనప్పుడు పొత్తు దేనికి అని. అదే ట్విస్ట్ ఈడ. ఇష్టం లేకపోయినా కష్టమైనప్పటికీ కూడా పొత్తు ఉందంటే ఏదో వారందరికీ ఒకరితో ఒకరికి ఏదో అవసరం, ఒకరితో ఒకరికి ఏదో అభద్రతా భావం, భద్రతను ఏర్పాటు చేసుకునే దానికోసం అందరం కలిస్తే ఏమైనా భద్రత ఉంటుందేమో ఉద్దేశంతో ఇష్టం లేకపోయినప్పటికీ కష్టమైనప్పటికీ ఏర్పాటు చేసుకునే పొత్తులు, నమ్మకాలు లేని పొత్తులు, కలిసి ప్రయాణం చేయడానికి సరైనటువంటి అవగాహన లేకపోయినప్పటికీ రాజకీయ స్వార్థముతో అధికారం నీకు రావాలి, ముగ్గురం కలిస్తే ఏమన్నా జగన్ను ఓడిస్తామేమో, వస్తే ఈ పార్టీ మూడు పార్టీలను కలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అధికారాన్ని మూడు భాగాలుగా పంచుకున్నామని చెప్పి ఈ పొత్తునాయన. ఇది ప్రజలారా మీరే ఆలోచన చేయండి. ఒకరంటే ఒకరికి సరిపోతుందా, ఒకరి మీద ఒకరికి నమ్మకం ఉందా లేదా అనేది గత చరిత్రను మీరే తిరిగే చూడండి. ఇన్ని పాటలు పడి ఇంత దిగజారిపోయి దేనికోసం? మీ వలన రాజకీయాలలో భావితరాలు రాబోయే భవిష్యత్తు వాళ్ళకి ఏం చెప్తున్నారంటే గన, ఎవరికి ఎవరి మీద నైతిక విలువలు లేకపోయినా, ఎవరి మీద ఎవరికి ఇష్టం లేకపోయినా, నమ్మకాలు లేకపోయినా రాజకీయ అవసరాల కోసం ఎవరు ఎవరి కాళ్ళైనా పట్టుకోవచ్చు, ఎవరు ఎవరి బూట్లైనా నాకచ్చు, కేవలం రాజకీయ ప్రయోజనమే పరమావధి తప్ప ప్రజాసేవ కాదు అనే సందేశాన్ని, సంకేతాన్ని ప్రజలకు మీరు ఇస్తున్నారు. ఇది బాగలేదు. ఇది సమాజ సందేశానికి మీరు ఇచ్చేది విరుద్ధం. దయచేసి ఇటువంటి అభిప్రాయాలను ప్రజలు రాబోయే భావితరాల రాజకీయ నాయకులు ఎవరైతే తయారు కావాలో వీళ్ళను ఎప్పుడు కూడా ఒక విషయానికి మాత్రమే గుర్తుపెట్టుకోండి. ఇటువంటి రాజకీయాలు మనం చెయ్యకూడదు, ఇటువంటి పొత్తులు వ్యవహారం మనం చేయకూడదు, ఇంతటి అనైతిక కలయికలు మనం చేయకూడదు అనే దానికి మాత్రం వీళ్ళు రోల్ మోడల్. రాజకీయాలలో మిత్రుత్వం, శత్రుత్వం శాశ్వతం ఏది కాదు. కాకపోతే నైతికత అనేది ఒకటి ఉంది. నైతికత లేదనుకునే వాళ్ళు కొందరు ఉన్నారు. రాజకీయాల్లో కూడా నైతికత అనేది ఒకటి ఉంది. ఆ నైతిక విలువలకు ప్రాధాన్యత ఇచ్చి ఇంతటి ఆగర్భమైనటువంటి శత్రుత్వాన్ని ప్రదర్శించి ఆ మనిషి వ్యక్తిత్వాన్ని హీనపరిచి మాట్లాడి మూడు దినాలు గడిచిన తర్వాత ముప్పై ఆరు జెండాలు మార్చి, మూడు రంగుల జెండాలు ముప్పై ఆరు సార్లు మార్చి ఎవరంటే ఎవరితో పొత్తు కట్టుకుంటా పోతా ఉంటే దీన్ని శాశ్వతమైన శత్రుత్వం లేదు, శాశ్వతమైన మిత్రుత్వం లేదని అని చెప్పేదానికి సరిపోతుందా? లేకపోతే దిగజారుడుతనం అంటారా? లేకపోతే పదవి కోసం ఎవరు ఎవరి కాళ్ళైనా పట్టుకుంటారు, ఎవరు ఎవరు ముడ్డిలో అయినా దూరుకుంటారనే దానికి కాదా? ఇది అసహ్యం. వీళ్ళు చేసే రాజకీయాలే అసహ్యం. ముగ్గురు ఒకరిని ఒకరు తిట్టుకున్నారు చూడి, ముగ్గురు ఒకరిని ఒకరు తిట్టుకున్నారు, ముగ్గురు కలిసినారు. ఇప్పుడు దేనికోసము? నమ్మకాలు లేవు. ఏ నమ్మకము? మనం ముగ్గురం కలిస్తేనన్నా జగన్మోహన్ రెడ్డి మీద పోటీ చేసి ఫైట్ ఇవ్వగలుగుతామా? అధికారం వచ్చే ముగ్గురం పంచుకున్నాం. ఎంపీగా ఆయన పోటీ చేస్తాడు పవన్ కళ్యాణ్, ఈడ ఎమ్మెల్యేగా పోటీ చేస్తాడు. ఈడ ప్రభుత్వం వచ్చిందనుకో, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పొత్తు, ఆడ రాజీనామా ఎంపీకి, ఈడ ఎలగబెడదాం. ఈడ ఈడ ఎత్తిపోయింది అనుకో, ఆడ ఎంపీ గెలిచినాడు అనుకో, వాళ్ళ ఎన్డీఏలో దూరుకొని కేంద్ర మంత్రి అయిదాం. రెండు ఎత్తిపోయినాయి అనుకో, సినిమాలు తీసుకున్నాం మళ్ళీ నాలుగేళ్ల వరకు, నాలుగేళ్ల తర్వాత మళ్ళా వచ్చాం. ఇది ఒక్కటే నేను చెప్పేది, ఎంతమంది కలిసినా గానీ ఓటు వేయాల్సింది ప్రజలు. ఎన్ని రాజకీయ పార్టీలు కలిసినా గానీ ఓటు వేయాల్సింది ప్రజలు. ఓటు ప్రజలు దేనికి వేస్తారు? మంచికి వేస్తారు. వాళ్ళ మంచి చేసుకునే దానికోసం ఏ ప్రభుత్వం అయితే మంచి చేస్తుందని విశ్వసిస్తారో ఆ ప్రభుత్వానికి వేస్తారు. ఏ పార్టీ అయితే వాగ్దానం ఇచ్చి నెరవేర్చి ప్రజలను ఉద్ధరించిందో ఆ పార్టీకి వేస్తారు. అది జగన్మోహన్ రెడ్డి పార్టీనే కాబట్టి ఇటువంటి పొత్తులు ముగ్గు మూడు పార్టీలు కాదు కదా, రాష్ట్రంలో దేశంలోని అన్ని పార్టీలు పొత్తు కలిసి వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి మీద విజయం సాధించడం దుర్లభం, దుర్లభం, దుర్లభం. కారణం జగన్ పొత్తు జనంతోనే, జగన్ పొత్తు జనంతోనే.